వీళ్ళు మెగా ఫ్యామిలీ పైన విపరీతమైన ద్వేషం పెంచుకున్నారు. ఇక్కడ Allu Arjun అభిమాన్ చేసింది అదే. నా ఆర్మీ అంటే పిచ్చి, నా అభిమానులు అంటే పిచ్చి, నా ఆర్మీ, నా ఆర్మీ, వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాననే మాటలు Allu Arjun చాలా సందర్భాల్లో ఆయన చేసిన కామెంట్సే వాళ్ళని రెచ్చగొట్టినాయి అనేది చాలామంది మాట్లాడుతున్నారు. Pushparaj alias Raghu. Hello friends, నేను rajiv erram. ఫ్యాన్ వార్ పిచ్చి పీక్స్కి వెళ్ళింది. అభిమాన హీరోల కోసం హద్దులు దాటుతున్నారు. అసభ్యకరమైన పోస్టులు పెట్టి అబాస్పాలవుతున్నారు. సంబంధం లేని విషయాల్లో తలదూర్చి జీవితాల్ని తలక్రిందులు చేసుకుంటున్నారు. అభిమానం ఉండాలి, తప్పులేదు, కానీ అది ఇతరులను ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. కానీ ఇక్కడ జరుగుతుంది అదే. అభిమానుల ముసుగులో విచ్చలవిడితనానికి దిగుతున్నారు. మహిళలను, చిన్నపిల్లలను టార్గెట్ చేసుకొని శునకానందం పొందుతున్నారు. ట్విట్టర్, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు పచ్చి బూతులు. ఇక్కడ Allu Arjun అభిమాన్ చేసింది అదే. pawan kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ను టార్గెట్ చేసుకొని చాలా నీచమైన పోస్టులు పెట్టి ఇవాళ ఊచ లెక్క పెడుతున్నారు. మీ అందరికీ తెలిసిందే, pawan kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్కు అగ్ని ప్రమాదం జరిగింది సింగపూర్లో. ఆ తర్వాత సోషల్ మీడియాలో చాలామంది ఆ బాబు త్వరగా కోలుకోవాలని పోస్టులు పెట్టారు. కానీ అదేంటో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది, నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి డీపీలు పెట్టుకొని ట్విట్టర్లో, ఎక్స్లో పోస్టులు పెట్టిన వ్యక్తుల గురించి నేను మాట్లాడేది. అలా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి డీపీలు పెట్టుకొని కొంతమంది వీళ్ళు చాలా నీచమైన దారుణమైన పోస్టులు పెట్టారు. సభ్య సమాజం సిగ్గుపడేలా నిజంగా చిన్న పిల్లలను కూడా టార్గెట్ చేసుకొని చాలా దారుణమైన పోస్టులు పెట్టారు. అయితే ఈ పోస్టులు పెట్టింది ఎవరు, ఏంటి అని చెప్పేసి పోలీసులు ఆరా తీశారు. అలా కర్నూలు జిల్లాకు సంబంధించిన ఓ ముగ్గురిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అందులో పుష్పరాజ్ అలియాస్ రఘు, అతని పేరు రఘు కానీ పుష్పరాజ్ అని పేరు పెట్టుకున్నాడు. అల్లు అర్జునే నా లోకం అంటూ ఆయన హెడ్లైన్ కూడా పెట్టుకున్నాడు. అతను pawan kalyan గారి చిన్న కొడుకును టార్గెట్ చేసుకుని చాలా దారుణమైన నీచమైన పోస్టులు పెట్టడం జరిగింది. అయితే ఈ ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురులో పుష్పరాజ్ అలియాస్ రఘు, అలాగే ఉదయ్ కిరణ్, అలాగే ఫయాజ్ అనే వ్యక్తులు. అయితే వీళ్ళు ఎందుకు పోస్టులు పెట్టాల్సి వచ్చింది ఏంటి అంటే, ఎస్పీ గారు చెప్తుంది వీళ్ళు మెగా ఫ్యామిలీ పైన విపరీతమైన ద్వేషం పెంచుకున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు చెప్తుంది అల్లు ఆర్మీకి ఎవరైనా అడ్డు వస్తే తొక్కి పడేస్తామంటూ వాళ్ళు చాలా సందర్భాల్లో మాట్లాడినట్టుగా ఎస్పీ గారు నేను చెప్తా ఉన్నాను. అయితే ఈ Allu Arjun అభిమాని అదే రఘు అనే వ్యక్తికి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్లోకి లాగిన్ అయ్యి పోలీసులు ఎంక్వైరీ చేసి చూస్తే దాంట్లో దాదాపు 23 పోస్టులు అసభ్యకరంగా పెట్టారంట. ఒక్క మార్క్ శంకర్ పైనే దాదాపు 8 పోస్టులు ఉన్నాయి. ఇవే కాకుండా ఇతర మహిళలపై కూడా వీళ్ళు అసభ్యకరమైన పోస్టులు పెట్టినట్టు పోలీసులు చెప్తున్నారు. వాటిపైన కూడా కేసు పెట్టే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు. అయితే ఈ పుష్పరాజుకు సంబంధించి, ఇదే ఈ రఘుకు సంబంధించి చుట్టుపక్కల వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వ్యక్తులను, స్థానికులను పోలీసులు అడిగి సమాచారం తెలుసుకుంటే అల్లు ఆర్మీ అంటే పిచ్చి, అల్లు అర్జున్ కోసం ఏమైనా చేస్తాడంట, ఇలా అతని గురించి చాలామంది చెప్పారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అల్లు అర్జున్ చాలా సందర్భాల్లో ఆయన చేసిన కామెంట్సే వాళ్ళని రెచ్చగొట్టినాయి అనేది చాలామంది మాట్లాడుతున్నారు. అల్లు అర్జున్ నా ఆర్మీ అంటే పిచ్చి, నా అభిమానులు అంటే పిచ్చి, నా ఆర్మీ నా ఆర్మీ, వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాననే మాటలు వాళ్ళకు బలంగా తాకాయి. అందుకే వాళ్ళు అల్లు ఆర్మీకి ఎవరైనా అడ్డస్తే తొక్కి పడేస్తామనే మాటలు మాట్లాడుతున్నారు. ఆర్మీ అంటే మా అల్లు అర్జున్కు పిచ్చి, మేమంటే పిచ్చి అనే విధంగా వాళ్ళు మాట్లాడుతూ మా అల్లు అర్జున్ మీద ఎవరు ఏం మాట్లాడినా వాళ్ళ తాట తీస్తామనే విధంగా వాళ్ళు మాట్లాడుతూ మెగా ఫ్యామిలీ పైన విపరీతంగా ద్వేషం పెంచుకున్నట్లుగా, ఇది నేను చెప్పేది కాదు, ఎస్పీ గారే చెప్తా ఉన్నారు. అంటే వాడు చెప్పాడు, ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే నాకు మెగా ఫ్యామిలీ మీద విపరీతమైన ద్వేషం అని చెప్తున్నాడు. అంటే అల్లు అర్జున్ ఎప్పుడైతే వాళ్ళ అభిమానులను ఉద్దేశించి మా ఆర్మీ ఆర్మీ అని రెచ్చగొట్టేలా మాట్లాడాడో వాళ్ళకు నిజంగా ఎక్కడో తాకాయి. మా అల్లు అర్జున్ మా అభిమానుల కోసం, మా అభిమానులను ఒక ఆర్మీగా పిలుస్తున్నాడు. మేము ఆర్మీ అంటే మేము ఎలా ఉండాలి, మేము అన్న కోసం ఏదైనా చేయాలి కదా అనే ఉద్దేశంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ వల్ల ఇదంతా జరిగింది అనేది చాలామంది మాట్లాడుతున్నారు. ఇవాళ అల్లు అర్జున్కు చాలా సందర్భాల్లో చాలామంది మేధావులు కూడా చెప్పారు, నువ్వు ఆర్మీ ఆర్మీ అని పిలవద్దు, అది ఆర్మీ అంటే దేశ సరిహద్దుల్లో దేశం కోసం పోరాటం చేసే జవాన్లను ఆర్మీ అంటారు, కానీ నువ్వేంటి నీ అభిమానులను ఆర్మీ అని పిలుచుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదు, ఇకపై అలాంటి పిలవద్దు అని కొంతమంది కేసులు కూడా వేశారు మొన్న. అయినా కూడా అల్లు అర్జున్లో మార్పు రాలేదు. ముఖ్యంగా అల్లు అర్జున్ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా వెళ్ళాడో అప్పటి నుంచి ఈ వార్ మొదలైంది. ఇక్కడ మెగా ఫ్యామిలీ ద్వారా పైకొచ్చి మెగా అభిమానుల అండదండలతో ఇవాళ అంచెలంచెలుగా ఎదిగిన icon star alias Allu Arjun ఇవాళ తమ అభిమానులను ఆర్మీ అని పిలిచి వాళ్ళని రెచ్చగొట్టి ఇవాళ అదే మెగా ఫ్యామిలీపై ఇవాళ అనుచితమైన వ్యాఖ్యలు చేసే స్థాయికి దిగజారిపోయారు. అంటే నువ్వు బయటోడి కాదు, సొంత కుటుంబ సభ్యుడు, మీరంతా మొన్నటిదాకా ఒక్కటే. పుష్ప, పుష్ప 2 అనే రెండు సినిమాలు రాకపోయి ఉంటే నీకు ఇంత క్రేజే లేదు. ఇవాళ ఆ క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని నన్ను మించినోడు లేడు అనే విధంగా Allu Arjun తన అభిమానులను ఉద్దేశించి చేసే కామెంట్స్ కానీ, Allu Arjun బిహేవియర్ కానీ, Allu Arjun యాటిట్యూడ్ కానీ, ఇది వాళ్ళ అభిమానులు దీని నుంచి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసుకొని చిన్న పిల్లలపై కూడా అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారంటే ఇది ముమ్మాటికి Allu Arjun తప్పే. ఎవరు అవునన్నా కాదన్నా Allu Arjun ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే అభిమానులు 1 to 1 పిలిచి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లక్షల అభిమానులు ఉంటారు ఏ హీరోకైనా. కానీ ఒక ప్రకటన, నా అభిమానులు నా పేరు చెడగొట్టకుండా ఉండేలా వాళ్ళ పోస్టులు ఉండాలి, కానీ నన్ను సభ్య సమాజం ముందు తలదించుకునేలాగా నా అభిమానులు చేయకూడదనే ఒకే ఒక్క పోస్టుతో వాళ్ళలో మార్పు రాదా? Allu Arjun ఇప్పటి వరకు కూడా పనిచేయట్లేదు. ఎంతసేపు ఆ పుష్ప 2 వచ్చిన ఆ సక్సెస్ హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడే తప్పితే నా అభిమానులు ఇవాళ సమాజం తలదించుకునేలా, సభ్య సమాజం తలదించుకునేలా మహిళలపై, చిన్న పిల్లలపై అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు అనే సిగ్గు కూడా Allu Arjun కనిపించట్లేదా ఏంటో? ఇదే చాలామంది వాళ్ళు మాట్లాడుతున్నారు. Allu Arjun ఇప్పటికైనా ఆయనలో మార్పు రావాలి. గత కొన్ని రోజుల నుంచి ఎప్పుడైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట నుంచి చాలా సందర్భాల్లో ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు, సినీ విమర్శకులు ఎంతోమంది చెప్తా ఉన్నారు, Allu Arjun యాటిట్యూడ్ వల్లే ఇవాళ ఇదంతా జరుగుతూ ఉంది. రాను రాను ఇది పిచ్చి పీక్స్కి వెళ్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే చూస్తే ఈ Allu Arjun అభిమానుల ముసుగులో వైఎస్ఆర్సీపీ ఎంటర్ అయిపోయింది ఎప్పుడో. ఎప్పుడైతే Allu Arjun వైఎస్ఆర్సీపీకి అభ్యర్థికి మద్దతుగా వెళ్ళాడో అప్పటి నుంచి ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ Allu Arjun ఓన్ చేసుకున్నారు. ఆ కొన్ని రోజుల కిందట మహేష్ బాబును ఓన్ చేసుకున్నారు. మహేష్ బాబు ఈ రాజకీయాలకు ఆయన దూరంగా ఉండే వ్యక్తి, తన పనేదో తాను చేసుకుంటూ వెళ్ళిపోయే వ్యక్తి కాబట్టి ఆయన ఈ రొంపులోకి రాలేదు. ఇక Allu Arjun వెళ్ళి మద్దతు తెలిపేసరికి వాళ్ళకొక అభిమాన హీరో దొరికాడు. అందులోనూ మెగా ఫ్యామిలీ పైన ద్వేషంగా ఉన్న వ్యక్తి. మరి కారణాలేంటో ఆ భగవంతుడికే తెలుసు. కానీ నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, అల్లు అర్జున్కి విపరీతమైన యాటిట్యూడ్ ఉంది. సరే, వాటెవర్, అదంతా పక్కన పెడితే అభిమానులను అద్దుల్లో పెట్టుకోవాల్సిన అవసరం అల్లు అర్జున్కి ఎంతైనా ఉంది.